Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము ఏడవ కీర్తన తొమ్మిది పది వచనాలు. హృదయములను అంతర్యింద్రియములను పరిశీలించు నీతిగల దేవా, దుష్టుల చెడుతనము మాన్పుము, నీతిగల వారిని స్థిరపరచుము. యథార్థవంతులను రక్షించు దేవుడే నా కేడెమును మోయువాడై ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సృష్టికర్త అయినటువంటి దేవుడు హృదయాలను మీ అంతరంగములను పరిశీలించేటువంటి గొప్ప దేవుడు. మనుష్యులు పై పైన ఆలోచిస్తూ ఉంటారు మీ గురించి. పై పైన వారు చూసేదాన్ని బట్టో, వినేదాన్ని బట్టో, ఎవరో చెప్పిన రూమర్స్ను బట్టో, ఎవరో చెప్పిన విధానమును బట్టో వారైతే మీ గురించి ఆలోచిస్తుంటారు. కానీ సర్వ సృష్టికర్త అయిన దేవుడు మీ హృదయ అంతరంగాలను ఆయన చూస్తూ ఉంటాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన చూసి నీతిగా ఎవరైతే బ్రతుకుచూ ఉన్నారో వారందరినీ కూడా స్థిరపరస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి తన యందు విశ్వాసముంచు ప్రతి వారిని కూడా నిత్య రాజ్యములో స్థిరపరచడానికి ఆయన ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టాడు. ప్రియ దేవుని బిడ్డ, నీ కొరకు ఆయన ఈ లోకానికి వచ్చారు. నిన్ను స్థిరపరిచేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. నీ జీవితంలో ఏ పరిస్థితి రోజున్నా నీవు భయపడకు, నీతిగానే జీవించు. రెండవది, యథార్థముగానే జీవించు. యథార్థవంతుడు ఆయన ఖచ్చితముగా రక్షించేటువంటి దేవుడు. ఆయన నిన్ను రక్షించి ఆశీర్వదించి స్థిరపరుస్తాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. తప్పక నిన్ను మోస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. నీ కేడెమును మోయువాడు అనగా ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితాన్ని నీ సమస్తాన్ని మోసేటువంటి గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు. ఒక తండ్రి వలె నిన్ను మోస్తాడు ఆయన. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు భయపడకు, నిన్ను స్థిరపరుస్తాడు ఖచ్చితముగా ఆయన. అయితే నీవు నీతిగా యథార్థముగా జీవించు, తప్పక నిన్ను స్థిరపరిచి అనేకులకు దీవెనకరముగా, అనేకులకు ఆశీర్వాదకరముగా నిన్ను మారుస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉన్నా నీ ప్రభు వైపే నీవు చూడు. ఆయన వైపు నువ్వు చూస్తూ ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా ఆయన ఈరోజు నీ పరిస్థితి ఒకవేళ ఏమి లేకుండా ఉండొచ్చేమో, నాకు ఏమి లేదని అనుకోవచ్చేమో, నువ్వు బాధపడుతున్నావేమో, ఇతరులను చూసి ఒకవేళ నువ్వు కుమిలిపోతున్నావేమో, అంటే అటువంటి స్థితి లేదని. ప్రియ దేవుని బిడ్డ, నీ అంతరంగములను దేవుడు చూస్తూ ఉన్నాడు. నువ్వు నీతిగా జీవించు, యథార్థముగా జీవించు. వారందరూ ఒక దినమున పడిపోయి ఉంటారు, నీవైతే చక్కగా నిలువబడి స్థిరపరచబడి ఉంటావు. ఖచ్చితముగా నీవు నీతిగానే జీవించు, యథార్థముగానే జీవించు. దేవుడు నిన్ను స్థిరపరచబోచు ఉన్నాడు. ప్రార్థనలో ఏకీభవించు ప్రియ దేవుని బిడ్డ, నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయా దుష్టుల చేతిలో, చెడుతనము చేతిలో పడకుండా మీరే తప్పించి కాపాడమని ప్రార్థన చేస్తూ ఉన్నానయ్యా. అయ్యా వారి అంతరంగంలో నువ్వు పరిశీలిస్తున్న దేవుడు కనుక అయ్యా మీ కృప ద్వారా బిడ్డలను నీతిమంతులుగా తీర్చి వారి యథార్థతను బట్టి స్థిరపరచుదురుగాక యేసునామములో. ప్రభా, మీ బిడ్డలను స్థిరపరచండి నాయన, మీలో స్థిరపరచండి అయ్యా. వాక్యములో, పరిశుద్ధతలో, పవిత్రతలో, యథార్థతలో మీ బిడ్డలను స్థిరపరిచి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ఎవరైతే నాయన ప్రభా దుష్టులు బిడ్డలను చెడగొట్టాలని చూస్తున్నారో మీరే వారందరి నుండి బిడ్డలను విడుదల కలిగించండి. మీరే బిడ్డల్ని మోసుకుని అయ్యా ఈ లోక ప్రయాణమును తండ్రి చక్కగా జరిపించి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా స్థిరపరచమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియా దేవుని బిడ్డలందరికీ యేసయ్య నామమున వందనములు. మన ఫోన్ నెంబర్ ప్రియ దేవుని బిడ్డలారా nine triple zero eight zero seven one double seven. దయచేసి మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. అనేక మంది ఫోన్స్ చేస్తూ ఉన్నారు, వారి కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఒకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, డిసెంబర్ మాసం అంతయు కూడా బీద పేద సేవకులను ఆదరించండి, జ్ఞాపకం చేసుకోండి ప్రియ దేవుని బిడ్డలారా. ఎన్ని శ్రమలలో అనేక మంది సేవకులు ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. వారిని నీకు శక్తి ఉంటే వారిని ప్రోత్సహించు. ఈ సంవత్సరము వారిని ఆదరించు, వారి లోటుపాట్లను నువ్వు సహాయము చేయి. నీ కష్టార్జితాన్ని అక్కడ చేరవలసినటువంటి స్థలానికి నువ్వు చేర్చు. దేవుడు నిన్ను దీవించబోచు ఉన్నారు. దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదించి పరలోక ధనముతో నిన్ను గొప్పగా దీవిస్తాడు ప్రియ దేవుని బిడ్డ. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను దీవించును గాక. ఆమేన్.